ఉత్తాన మహిమ గల శరీరానికి ఉన్నటువంటి శక్తులు నాలుగు రకాలైనటువంటి సిద్ధులు ఉన్నాయి. మొట్టమొదటిది అణిమ సిద్ధి, అణిమ శరీరం అంటారు. దూరభారాలు లేనటువంటి శరీరం. క్రీస్తుకున్నటువంటి మహాశక్తి ఏమిటి అంటే ఆ శరీరానికి దూరభారాలు ఏమి లెక్క కాదు. మనకు దూరభారాలు ఇక్కడి నుంచి పులపర్తినాడండి, అలసిపోతాం. పులపర్తికి ఒక్క క్షణంలో, ఒక్క నిమిషంలో వెళ్ళిపోవాలి. మన వల్ల అవుతుందా? అసాధ్యం. అందుకనే ఈ శరీరము పేరు అణిమ శరీరం. క్రీస్తుకున్నటువంటి మహాసిద్ధి ఏమిటి అంటే ఆయనకు దూరభారాలు లేదు. అంటే రెండు స్థలాలలో, రెండు లేదంటే మూడు, ప్రపంచమంతటా అన్ని స్థలాలలో అన్ని సమయాల్లో ఉండగలిగేటువంటి మహాశక్తి నీకుందా? ఈ సమయంలో నువ్వు ఇక్కడ ఉంటూ నీ ఇంట్లో ఉండగలవా? టైం చూసుకోండి, 12:38 నిమిషాలు అవుతుంది. ఇప్పుడు ఈ సమయంలో నువ్వు నీ ఇంట్లో ఉండగలవా? గుళ్ళో ఉంటూ ఉండలేవు. మనకు ఆ శక్తి లేదు. ఆ శరీరానికి దూరభారాలు లేవు. మనలాంటి శరీరం కాదు. క్రీస్తుకున్నటువంటి మహాశక్తి గల శరీరము, ఉత్తాన శరీరానికి ఉన్నటువంటి మహాశక్తి దూరభారాలు లేనటువంటిది. దూరభారాలు లేనటువంటి ఇద్దరు పునీతులు ఉన్నారు. బ్రదర్ జోసెఫ్ తంబి గారు, గిఫ్ట్ ఆఫ్ బైలొకేషన్ అంటారు. ఇంకొక పునీతుడు ఉన్నాడు, పాద్రే పియో గారు. దూరభారాలు లేనటువంటి శరీరం, ఇప్పుడు ఇక్కడ ఉంటూనే మరో స్థలంలో ఉండగలరు. ఇది అణిమ శరీరానికి ఉన్నటువంటి లక్షణము.